హలో అండి, మనం ఈ వీడియోలో పూలు మాల కట్టడం ఎలా అనేది చూద్దామండి. పూలు మాల కట్టడం అంటే మామూలుగా కట్టడం కాదు. మనం బజార్లో పూలు కట్టే వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటాం కదా, స్వామివారికి వేస్తారు, రౌండ్గా ఉంటుంది మాల. ఆ విధంగా కట్టడం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ దారాన్ని మనం ఎడమ చేతికున్న వేలికి ఈ విధంగా చుట్టుకోవాలి. చుట్టిన తర్వాత రెండు పువ్వులు మామూలుగా కట్టేసి ఆ పైనుంచి ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ మెలిక వెయ్యాలి. ఇది ముడి ఏమి కాదండి, మెలికే అంతా. పువ్వు పెట్టిన తర్వాత పైనుంచి దారం తీస్తున్నాము. కిందకి వచ్చేటప్పటికి రెండు పూల మధ్యలో నుంచి దారం వదులుతున్నాం అన్నమాట. ఈ విధంగా పువ్వు పెట్టేటప్పుడు మనం ఒకే చోట పెట్టకుండా పువ్వుని రౌండ్గా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. దారం వదిలినప్పుడు దానికి అదే వచ్చేస్తుంది. మనం పువ్వునైతే రౌండ్గా పెట్టుకోవాలి. అప్పుడు మాల రౌండ్గా వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తిగా పూర్తి కట్టిన తర్వాత మాల లావుగా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇది ముడి కాదండి, అంతా మెలికే. ఈ విధంగా కట్టి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.